నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతహు. ఈరోజు మేము ఖుర్బానీకి అవసరమైన ఆదేశాలను గురించి తెలుసుకుందాం. అహ్మద్ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. ఎవరైతే ఖుర్బానీ ఇవ్వాలని సంకల్పించుకుంటారో వాళ్ళు బక్రీదు మాసపు చంద్రోదయం నుండి పండుగ రోజు వరకు తమ శరీరంలోని గోళ్లను, వెంట్రుకలను కత్తిరించకూడదు. పండుగ నమాజుకు వెళ్లే ముందే వీటిని కత్తిరించాలి. ఆ తర్వాత పండుగ నమాజు చేసుకుని వచ్చి ఖుర్బానీ ఇవ్వాలి. ఇక్కడ ఇంకో ఆదేశం ఏమిటంటే, పండుగ నమాజు చేయక ముందు ఖుర్బానీ ఇస్తే అది ఖుర్బానీ లెక్కలోకి రాదు, ఆ ఖుర్బానీని స్వీకరించబడదు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించారు. ఇకపోతే ఖుర్బానీ ఇవ్వడానికి నాలుగు రకపు జంతువులను మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు. ఒకటి గొర్రెలు, రెండు మేకలు, మూడు ఆవులు, నాలుగు ఒంటెలు. ఇవి ఆడవైనా సరే లేదా మగవైనా సరే ఇవ్వవచ్చు. ఖుర్బానీకి ఇచ్చే జంతువుల యొక్క వయస్సు, గొర్రెలు లేదా మేకల వయస్సు ఒక సంవత్సరం దాటి ఉండాలి. ఆవుల వయస్సు రెండు సంవత్సరాలు దాటి ఉండాలి. ఒంటెల వయస్సు ఐదు సంవత్సరాలు దాటి ఉండాలి. అలాంటి వాటినే ఖుర్బానీ ఇవ్వాలి. వాటిలో ఏ ఒక్క చిన్న లోపము కూడా ఉండకూడదు. లోపము ఉన్న జంతువుని ఖుర్బానీ ఇస్తే అట్టి ఖుర్బానీ స్వీకరించబడదు. ఇకపోతే ఖుర్బానీకి గొర్రెలు లేదా మేకలను తమ కుటుంబం తరపున ఒకదానిని లేదా ఒక వ్యక్తి తరపున ఒకదానిని మాత్రమే ఇవ్వాలి. అదేవిధంగా ఏడుగురు కలిసి ఒక ఆవుని ఖుర్బానీ ఇవ్వవచ్చు. అదేవిధంగా వంటెనైతే పది మంది కలిసి ఒక వంటెను ఖుర్బానీ ఇవ్వవచ్చు. దీనిని తిర్ముజీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. కానీ ఖుర్బానీకి అల్లా సుబ్హానహు తఆలా నాలుగు జంతువులను ఆదేశించాడు. కానీ మన భారతదేశంలో ఆవు గురించి భేదాభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి ఆవును మినహాయించి మిగతా మూడిటిని ఖుర్బానీ ఇవ్వడం ఎంతో మంచిదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే సహీ బుఖారీ గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మమ్మల్ని అనవసరమైన విషయాల కోసం ఇబ్బంది పడవద్దు అని ఆదేశించారు. మిగతా జంతువుల్ని కూడా ఖుర్బానీ ఇచ్చే ఆదేశం ఉంది కాబట్టి వాటిలో మా స్తోమతకు తగ్గట్టు వేటినైనా ఖుర్బానీ ఇవ్వడం మంచిదని నేను భావిస్తున్నాను.